మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ, తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుండి ఒక చక్కని కథను మళ్ళీ ఈరోజు విందాం. కథ పేరు మెరుగుపెడితే బంగారమే. వెంకటస్వామి ఆటో నడుపుతూ లేబర్ కాలనీలో నివాసం ఉంటున్నాడు. రోజంతా సంపాదించిన డబ్బు తాగుడికి, జూదానికి ఖర్చు చేస్తూ ఉంటాడు. భార్య వరమ్మ పెద్దోళ్ల ఇళ్లల్లో పాచి పనులు చేసి సంపాదించిన పైసలతో ఇల్లు గడుస్తుంది. కొడుకు గోవింద్కి చదువంటే ఎంతో ఆసక్తి. తెలివైనవాడు. ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాడు. చదువుకోవాలని కోరికున్నా తాగొచ్చిన తండ్రి సరిగ్గా స్కూల్కి పోనివ్వడు. ఒకరోజు ఉదయం వెంకటస్వామి నోట్లో సిగరెట్ పొగ వదులుతూ, గోవింద్గా బ్యాగే పాత గుడ్డ ఎత్తుకురా, ఆటో తడవాలా అని కేకేశాడు. అయ్యా, స్కూల్కి టైం అయిపోతాది, ఏడుపు మొహం పెట్టాడు గోవిందు. పోరా ఎదవా, నువ్వు చదువుకుని విమానాలు నడుపుతావా ఏంది? మధ్యాహ్నం బోవ ఎట్టేయాలకి స్కూల్కి పో, కసురుకున్నాడు వెంకటస్వామి. ఏంటయ్యా, నీకెలాగూ చదువు లేకపోయే తాగి తొంగుంటావు, బొడ్డోడినైనా స్కూల్కి పోనివ్వు, గుడిసెలో నుంచి చిటపటలాడుతోంది వరమ్మ. నువ్వు వల్లకుండవే, గద్దిచ్చాడు పెళ్ళాన్ని. తుడుపుగుడ్డ అందిస్తూ, అయ్యా, ఆటో చక్రానికి గాలి పోనాది అన్నాడు గోవిందు. ఆటో దగ్గరకు వచ్చి చక్రాన్ని చూసిన వెంకటస్వామి, అవునరా, టైరు పంచరైనాది, ఇప్పుడు ఎలాగా? కిలోమీటర్ దూరం బండి తోసుకుపోవాలా, పద బండి వెనక నుంచి నెట్టు అంటూ కోపంగా చిందులేశాడు వెంకటస్వామి. మరో మాట లేకుండా గోవిందు అయ్యే వెంట ఆటోను వెనక నుంచి నెట్టక తప్పలేదు. ఎరా గోవిందు, ఇదా స్కూల్కి వచ్చే సమయం? పురుషోత్తం మాస్టర్ మందలించారు. మా అయ్య స్కూల్కి పోవద్దంటాడు, ఆటో నేర్చుకుని బతకమంటాడు, నాకేమో చదువుకోవాలుంది సారు. జరిగిన విషయం చెప్పి దీనంగా మొహం పెట్టాడు గోవిందు. గోవిందు తాగుబోతు ఇంట్లో పుట్టినా చదువు మీద శ్రద్ధ, తెలివితేటలు, చురుకుదనం చూసిన పురుషోత్తం మాస్టారు వాడిని ఆ వాతావరణం నుంచి దూరంగా ఉంచాలనుకున్నారు. ఉన్నత చదువు కోసం పై విద్యాశాఖాధికారులతో సంప్రదించి గోవిందుని ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ప్రవేశం కల్పించారు పురుషోత్తం మాస్టారు. మొదట కొడుకును లేబర్ కాలనీ నుంచి బస్తీకి పంపడానికి ఇష్టపడని ఆటో డ్రైవర్ వెంకటస్వామిని, వరమ్మను పాఠశాలకు పిలిపించి పురుషోత్తం మాస్టారు గోవిందు భవిష్యత్తు జీవితం గురించి నచ్చ చెప్పడంతో ఒప్పుకున్నారు. గోవిందు చదువులో తెలివితేటలు, చురుకుదనం, వినయ విధేయతలతో గురుకుల పాఠశాల ఉపాధ్యాయుల యొక్క మెప్పు పొంది తరగతిలో మంచి మార్కులతో పాస్ అవుతున్నాడు. హై స్కూల్ చదువు మెరిట్ మార్కులతో పాస్ అవగానే ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టల్లో ప్రవేశం పొంది స్కాలర్షిప్ సంపాదించి ఇంటర్ తర్వాత స్టడీ సెంటర్లో కోచింగ్ తీసుకుని ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో టాప్ ర్యాంక్ సంపాదించాడు. ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో సీటు పొంది ఇంజనీరింగ్ చదువు మొదలుపెట్టాడు. కొందరు దాతల ఆర్థిక సహాయంతో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో తండ్రి వెంకటస్వామి అతి తాగుడు కారణంగా కాలేయం చెడిపోయి చనిపోయాడు. తల్లి వరమ్మ ఇళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ ఒంటరి జీవితం వెళ్లదీస్తోంది పాపం. తల్లి దుస్థితిని చూసి గోవిందు చెలించిపోయాడు. ఎలాగైనా కష్టపడి మంచి ఉద్యోగం సంపాదించి తల్లిని సుఖపెట్టాలి అని అనుకున్నాడు. ఇంజనీరింగ్ చదువుతోనే సమయం వెచ్చించి పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ కొన్ని ఆర్థిక అవసరాలు తీర్చుకుంటున్నాడు. వీలున్నప్పుడల్లా తల్లిని కలుస్తూ ఆమె కష్టసుఖాలు తెలుసుకుంటూ ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఫైనల్లో గోల్డ్ మెడల్ సంపాదించి ఏవియేషన్ ఫ్లయింగ్ అకాడమీలో కమర్షియల్ పైలట్ ట్రైనింగ్కి సెలెక్ట్ అయ్యాడు. గోవింద్ వేష భాషలు, హావభావాలు, మాట తీరు అన్నీ మారిపోయాయి. చూసేవారికి గౌరవభావం కలిగేలా తయారయ్యాడు. కూలివాడలో పుట్టి పెరిగిన గోవిందుకి ప్రస్తుతం పైలట్ హోదాలో కనబడే గోవిందుకి వ్యక్తిత్వంలో ఎంతో భేదం కనబడుతోంది. గోవింద్ మనోనిబ్బరత, దృఢ సంకల్పం అతడిని కమర్షియల్ పైలట్ని చేశాయి. పేరున్న విమానయాన సంస్థలో కమర్షియల్ పైలట్గా సెలెక్ట్ అయి పెద్ద విమానాలు నడిపే స్థాయికి ఎదిగాడు. చిన్నప్పుడు తండ్రి తాగిన మైకంలో నువ్వు చదువుకుని విమానాలు నడుపుతావట్రా అన్న మాటలు నిజం చేసి సమాజంలో ఉన్నత స్థితికి చేరుకుని నిజ జీవితంలో పెద్ద విమానాలు నడిపే పైలట్ అయ్యాడు. కూలివాడ గుడిసెలో దుర్భర స్థితిలో ఉండే తల్లిని తీసుకువచ్చి పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. పట్టుదల, మనోసంకల్పం ఉండి కృషి చేస్తే సాధించలేనిది ఏమీ లేదు, ఉండదు అని నిరూపించాడు గోవింద్ ఉరఫ్ గోవర్ధన్. సమాప్తం. ఇంతవరకు మీరు మెరుగు పెడితే బంగారమే అనే కథ విన్నారు. నిజమే, రోడ్డు మీద పడి ఉన్నటువంటి ఒక కంకర్రాయిని తీసుకుని మీరు మరో రాతి మీద దాన్ని మీకు కావలసిన ఆకారంలో మలిస్తే అది కత్తిలాగా మారవచ్చు, లేదా ఒక విగ్రహంలా కూడా దాన్ని తయారు చేయవచ్చు. దేనికైనా సరే మెరుగు పెట్టడం అనేటువంటి శ్రద్ధ ఎంతో ముఖ్యం. ఈ కథలో చదువు పట్ల ఎంతో అభిరుచి ఉన్నటువంటి కొడుకుని నువ్వు పెద్దయ్యాక విమానాలు నడపగలవా అని వెక్కిరించిన ఆ తండ్రి ఈవేళ లేకపోయినా ఖచ్చితంగా ఉపాధ్యాయుని యొక్క చలవ వల్ల, ఉపాధ్యాయుని యొక్క దయ వల్ల పల్లె వదిలి పట్నం చేరినటువంటి గోవిందు పట్టుదల, మనోసంకల్పం ఉండి కృషి చేస్తే నిజంగా సాధించలేనిది ఏమీ లేదు అని నిరూపించడమే కాదు, తన కన్న తండ్రి లేకపోయినా తన కన్న తల్లిని దేవతలా చూసుకునేటువంటి స్థాయికి ఎదిగాడు. ఇంత చక్కని నీతిని అందించిన ఈ కథను రచించినటువంటి శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో మరో మంచి కథను విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.